Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, ఏమో సార్, నేను ఒక జస్ట్ హౌస్ వైఫ్ని. సో ఎంత కష్టపడ్డా కానీ జాబ్ రావట్లేదు, అసలు చదువుకుందామంటే టైం దొరకట్లేదు, పిల్లలతో బిజీ ఉన్నాను, ఇంట్లో పనులతో బిజీ ఉన్నాను, నేను ఒక జస్ట్ హౌస్ వైఫ్ని సార్, నేను కొట్టలేను, నా వల్ల కాదు, నా వల్ల కావట్లేదు అనేటువంటి ఒక డిప్రెషన్ నుండి ఈ వీడియో చూసిన తర్వాత I'm not just a housewife, నేను టైం క్రియేట్ చేసుకోగలుగుతాను, నేను జాబ్ కొట్టి తీరుతాను అనేటువంటి యాటిట్యూడ్ని డెవలప్ అవుతుంది మీకు ఖచ్చితంగా. రైట్, స్పెసిఫిక్గా ఈ వీడియో హౌస్ వైఫ్స్కి డెడికేటెడ్ అండి. సో ఖచ్చితంగా వాళ్ళలో ఒక రకమైనటువంటి ఉత్తేజాన్ని నింపడం కోసము ఈ వీడియో రూపంలో మీ ముందు నిలబడ్డాను నేను. రైట్, housewife అనగానే వెంటనే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది housewife లేదంటే హోమ్ మేకర్ అంటూ ఉంటారు. సో వాళ్ళంతా ఇంటి పనిలో నిమగ్నం అయిపోయి తల్లిదండ్రులకు సేవ చేసుకుంటూ, పిల్లలకు సేవ చేసుకుంటూ, భర్తకు సేవ చేసుకుంటూ తన జీవితాన్ని మొత్తం కూడా వాళ్ళకి అంకితం చేస్తుంది. తన జీవితం ఏంటి, తన జీవితంలో సాధించిన లక్ష్యం ఏంటో కూడా కంప్లీట్గా మరుగున పడిపోయి మర్చిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. తనకంటూ ఒక గుర్తింపు లేనటువంటి ప్రపంచంలో బ్రతికేస్తూ ఉంది. సో మరి ఒక housewife ఏ విధంగా టైం క్రియేట్ చేసుకోగలదు, ఏ రకంగా క్రియేట్ చేసుకుంటే మన జాబ్ కొట్టొచ్చు ఖచ్చితంగా. సో మరి ఈ యొక్క వీడియోలో చూద్దాం. ఫస్ట్ housewife అనగానే జస్ట్ housewife అనుకుంటా, కానీ ఆ housewife లేకుంటే హోమ్ మేకర్ లేకుంటే ఒక బిడ్డ ఒక ఎగ్జామ్కు ప్రిపేర్ కాలేదు, ఒక కొడుకు తనకి ఎగ్జామ్కి ప్రిపేర్ కాలేడు, ఒక భర్త తన ఎగ్జామ్కి ప్రిపేర్ కాలేడు, ఒక తండ్రి, అన్ని రకాలుగా కుటుంబంలో ఉండేటువంటి ప్రతి ఒక్క సభ్యుడికి, ప్రతి ఒక్క మెంబర్ కూడా తన వంతు సహాయం కాదండి, తన వంతుగా బాధ్యతగా పూర్తి సహకారాన్ని అందిస్తూ వాళ్ళ యొక్క మనుగడ, వాళ్ళ యొక్క అభివృద్ధికి తన జీవితాన్ని పూర్తిగా త్యాగం చేస్తుందండి హోమ్ మేకర్.
బట్ అలాంటి హోమ్ మేకర్ తను జీవితంలో ఒకటి సాధించాలి, ఒక లక్ష్యాన్ని అధిగమించాలి, ఒక జాబ్ని కొట్టి తీరాలి అనేటువంటి ఒక ఆకాంక్షతోటి ముందుకు వచ్చినప్పుడు యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్గా ఖచ్చితంగా మన సపోర్ట్ ఉండి తీరాలి. సో ఎవరియో మన స్టోరీలు చెప్పుకోమండి, ఎవరియో హోమ్ మేకర్స్ ఇలా జాబ్ సాధించారు, ఇక్కడ జాబ్ సాధించారని చెప్పాల్సిన పని లేదు. లాస్ట్ టైం మన ఛానల్ నుండి చాలామంది హోమ్ మేకర్స్ అండి. సో దాదాపుగా మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు మొత్తం కూడా ఇంట్లో ఉండి హోమ్ మేకర్గా ఉంటూ జాబ్ కొట్టి సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో వాళ్ళే మనకి ఇన్స్పిరేషన్ అండి. మన ఒక ఛానల్ చూసినట్లయితే ఒకసారి ఆల్రెడీ లాస్ట్ మన జాబ్ కొట్టిన ఇంటర్వ్యూస్ ఉన్నాయి చూడండి. ఒక్కొక్కరు ఎంత కష్టపడ్డారు, హోమ్ మేకర్గా ఉంటూ ఎన్ని కష్టాలు పడుతూ వాళ్ళు ఒక టైంని క్రియేట్ చేసుకుంటూ, వాళ్ళ ఒక స్పేస్ని క్రియేట్ చేసుకుంటూ జాబ్ కొట్టారు. వాళ్ళే మనకి ఇన్స్పిరేషన్. ఇంకో కొత్త వాళ్ళు తీసుకోవాల్సిన పని లేదు. ఎక్కడో ఉండేటువంటి ఫారెన్లో ఉండే వాళ్ళు, వేరే స్టేట్లో ఉండే వాళ్ళు అస్సలు తీసుకోవాల్సిన పని లేదు. మన చుట్టూరానే ఉన్నారు వాళ్ళందరూ కూడా, వాళ్ళు జాబ్ సాధించి చూపించారు. సో వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకుందాం, రైట్? మరి ఇక్కడ ఒక హోమ్ మేకర్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది, సో మరి టైం ఎలా క్రియేట్ చేసుకోవాలి, మనకంటూ ఓన్ స్పేస్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, సో వీటికి గాను నేను మీకు కొన్ని సలహాలు ఇస్తాను, డెఫినెట్గా పాటించండి. రైట్, ఫస్ట్ హోమ్ మేకర్ జనరల్గా ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి? హోమ్ మేకర్కి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఫ్యామిలీ పాయింట్ ఆఫ్ వ్యూలో పెద్దవాళ్ళని చూసుకోవడమైన ఒక ప్రాబ్లం ఉంటుంది. సో వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్న కావచ్చు, లేదంటే అత్త మామలు కావచ్చు, ఇలాంటి వాళ్ళని చూసుకునే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వాళ్ళని చూసుకునే బాధ్యత పూర్తిగా హోమ్ మేకర్గా ఉంటుంది. నెక్స్ట్, భర్త జాబ్ చేస్తున్నట్లయితే, చాలా బిజీ షెడ్యూల్ ఉన్నట్లయితే కంపల్సరీ భర్తకు A to Z తనే చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ మూడో అంశం వచ్చేసి పిల్లలు. ఇంకా సో చిన్న పిల్లలైతే ఇంకా మరీగాను, మరీ అంటే మరీ దారుణంగా ఉంటుందండి. చిన్నపిల్లలైతే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా టైం దొరకనే దొరకదు. సో 100% వాళ్ళకు దొరకదు. దొరికినా ఒకవేళ ప్రిపరేషన్లో కూర్చున్నా ఏదో డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ కాకుండా ఇవి మూడు తన సైడ్ నుంచి తను బాధ్యతగా నిర్వహించేవి. ఇవన్నీ ఓ పక్కకు ఉన్నట్లయితే ఇంకా పక్క నుండి సూటి పోటి మాటలు అనే వాళ్ళు చాలామంది ఉంటారు. సో నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంటారు, నెగిటివ్ షేడ్ తన పైన వేసేస్తూ ఉంటారు. సో ఈ ఏజ్ వచ్చింది, పెళ్ళైనాక ప్రిపేర్ అవుతావా, ఇంత ఏజ్లో ప్రిపేర్ అవుతావా, సో చాలా సంవత్సరాలు ప్రిపేర్ అవ్వాలి వాళ్ళకే రావట్లేదు నీకేమొస్తుంది, సో పక్క వాళ్ళు కావచ్చు, ఇంటి పక్క వాళ్ళు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, నెక్స్ట్ ఆడపడుచులు కావచ్చు, తోడి కూడా ఎన్ని రకాల సూటి పోటి మాటలు గుచ్చుతూ ఉంటారు. సో ఈ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. సో మరి ఈ అన్ని ప్రాబ్లమ్స్ నుండి ఓవర్కమ్ చేస్తూ తనకు ఓన్గా టైం క్రియేట్ చేసుకోవడం ఎలా? సో అంతేకాకుండా ఇంట్లో పనితో చాలా సతమతం అవుతూ ఉంటుంది, మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా ఒక హోమ్ మేకర్ మన కోసం కరిగిపోయే కొవ్వొత్తిలాగా కరుగుతూ మనకు వెలుగునందిస్తూ ఉందండి. సో అలాంటి ఒక హోమ్ మేకర్ తనకు ఇష్టమైనటువంటి ఒక ప్రొఫెషన్ ఎన్నుకోవడం కోసం, తనకి ఇష్టమైన ఒక జాబ్ను ప్రిపేర్ కావడం కోసం తను ప్రిపేర్ అవుతుంటే ఒక ఫ్యామిలీ మెంబర్గా మినిమం సపోర్ట్. సో మ్యాక్సిమం తన దగ్గర తీసుకుని వెళ్ళి అన్ని కాళ్ళ దగ్గర పెట్టమని చెప్పడం, మినిమం సపోర్ట్ మనం ఖచ్చితంగా ఇచ్చినట్లయితే తనేంటో ప్రూఫ్ చేసుకుంది ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక అవకాశం ఫ్యామిలీ మెంబర్ ఖచ్చితంగా ఒకే ఒక అవకాశం ఇచ్చైతే చూడండి ఖచ్చితంగా. రైట్, ఇప్పుడు ఒక్కొక్క ప్రాబ్లం ఏంటి, దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలా, మనం ఓన్గా టైం క్రియేట్ ఎలా చేసుకోవాలనేది చూడటానికి అయితే ప్రయత్నిద్దామండి. ఫస్ట్ థింగ్ పెద్దవాళ్ళు అండి. సో పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి ఏం చేస్తారంటే డెఫినెట్గా మీకు ఫినాన్షియల్గా అంత సపోర్టివ్గా లేకున్నా కానీ కొంచెం మనీ అయినా గ్యాదర్ చేసుకొని మీ ఒక 6 months or 1 year అండి కంపల్సరీ వాళ్ళకు సపోర్టు ఒక మనిషిని ఉండేటట్టు తెచ్చుకోండి. లేదంటే మీ చుట్టాల్లో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు నమ్మకస్తున్నట్లయితే వాళ్ళని పెట్టుకోండి. సో నేను లైఫ్ టైం మొత్తం కూడా పెట్టుకోమని చెప్పట్లేదు, ఒక 6 months లేకుంటే 1 year. So మీరు మీకోసం స్పేస్ క్రియేట్ చేసుకోవడానికి, మీకు మీకోసం టైం క్రియేట్ చేసుకోవడం కోసము కంపల్సరీ ఆ యొక్క పెద్దవాడిని చూసుకోవడం ఒక మనిషిని రిక్రూట్ చేసుకోండి, మనిషిని అపాయింట్ చేసుకోండి. సో మీ చుట్టాల్లో ఉంటే మనిషిని పట్టుకోవచ్చు, లేదంటే ఒక మనిషిని పెట్టుకోండి. సో ఒక కొన్ని నెలలు వాళ్ళకి శాలరీ ఇస్తాము, నష్టమేం లేదండి. ఎందుకంటే మనకు జాబ్ వచ్చిన తర్వాత వచ్చేటువంటి ఒక నెల 2 నెలల శాలరీ తోటి ఈ 6 నెలల వాళ్ళకి ఇచ్చేటువంటి శాలరీ మొత్తం కూడా రికవర్ అయిపోతూ ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకోండి. సో ఇలా పెద్దవాళ్ళది ఏమైనా ఉన్నట్లయితే వాళ్ళని ఈ రకంగా ఒకటి క్లియర్ చేసుకోవచ్చు ఆ ప్రాబ్లమ్ని. సో మనకు చాలా టైం అనేది సేవ్ అవుతూ ఉంటుంది. రెండో అంశం, సో పెద్దవాళ్ళు జనరల్గానే కొంత చాదస్తంగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మరి మనం వాళ్ళకంతా చేసి పెట్టినప్పటికి కూడా మనకి ఏదో డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ అవుతూ ఉంటుంది. డిస్టర్బెన్స్ అంటే డిస్టర్బెన్స్ కాదు, బాధ్యతనే. బట్ కొన్ని సమయాల్లో మనకంటూ టైం క్రియేట్ చేసుకోవాలి కాబట్టి కొంతవరకు ఆ బాధ్యత నుండి దూరంగా జరగడానికి ప్రయత్నించండి. దూరంగా అంటే పారిపోమని చెప్పట్లేదు నేను. సో ఏమంటున్నాను, పెద్దవాళ్ళు ఉన్నారు ఇంట్లో, వాళ్లకు కావలసిందేంటో ముందుగానే చేసి అరేంజ్ చేసి పెట్టేసేయండి కంప్లీట్గా. సో వాళ్ళు ఒక అరగంటకోసారో ఒక గంటకోసారో పిలుస్తూ ఉంటారు. అలా పిలిచేటువంటి అవసరం లేకుండా వాళ్ళ అవసరం ఏంటో ముందుగానే గుర్తించి వాళ్ళకు కావాల్సిన అంశాలు మొత్తం కూడా రెడీ చేసి పెట్టండి. సో అల్టిమేట్గా మీరు అక్కడ ఉంటే మీకు ఎలాగూ డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీకు స్పెషల్గా ఏమైనా రూమ్ ఉంటే రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకోండి. సో ఎమర్జెన్సీ ఉంటేనే పిలవమని చెప్పండి. లేదు మాకు ఇంట్లో స్పెషల్ రూమ్ లేదు సార్, అందరం ఇట్లా కలిసే ఉంటాం, తక్కువ రూమ్లు ఉన్నాయి. సో మీకు అవకాశం ఉన్నట్లయితే మీకు దగ్గరలో ఏమైనా లైబ్రరీ ఉంటే లైబ్రరీకి వెళ్ళిపోండి. సో లైబ్రరీకి వెళ్ళిన తర్వాత లైబ్రరీలో మార్నింగ్ వెళ్ళారా, మళ్ళీ మధ్యాహ్నం మీకు ఏమైనా పని ఉంటే ఇంటికి రండి సార్. సో లేదు అంటే బాక్స్ పెట్టుకునే లైబ్రరీకి వెళ్ళండి, అక్కడే తినండి, మార్నింగ్ నుంచి అక్కడే ఉండండి, మధ్యాహ్నం అక్కడే లంచ్ చేయండి, ఈవినింగ్ వరకు అక్కడే ఉండండి. సో ఈవినింగ్ మళ్ళీ మీ పిల్లల ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా మీ వైపు నుండి ఏమైనా హెల్ప్ చేస్తే డెఫినెట్గా ఉంటుంది కంపల్సరీ. కాబట్టి ఈవినింగ్ అలా వచ్చేసి ఒక గంట 2 గంటలు ఉండేసి మళ్ళీ అగైన్ మీ ఓన్ స్పేస్కి మీరు వెళ్ళిపోండి. సో ఇలా మీరు కొంత టైంని క్రియేట్ చేసుకోండి, కొంత చాలా టైం క్రియేట్ అవుతూ ఉంటుంది మీకు అక్కడ.
మరొక అంశం, ఇంటి పనుల్లో బిజీగా ఉంటారు. సో బిజీగా ఉన్న సందర్భంలో ఏమైనా అవకాశం ఉందా సార్, మనం ఇక్కడ టైం క్రియేట్ చేసుకోవచ్చా, మన ప్రిపరేషన్కి ఏమన్నా యూస్ చేసుకోవడానికి టైం ఏమైనా క్రియేట్ చేసుకోవాలి, ఎలా యూటిలైజ్ చేసుకోవాలి? సో నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా కొన్ని వీడియోస్లో చెప్పానండి. సో మీకు బ్లూటూత్ స్పీకర్ కానివ్వండి, లేకుంటే హెడ్సెట్స్ కానివ్వండి తీసుకోండి. సో మీరు క్రమంగా ఒక వీడియో చూసారు, సంథింగ్ ఏదో క్లాస్కి సంబంధించిన ఒక వీడియో లెసన్ చూసారు, ఒకసారి చూసారు, అయిపోయింది. సో నెక్స్ట్ టైం ఏమవుతుంది, ఆ వీడియో లెసన్ చూడాల్సిన పని లేదు, వింటే సరిపోతూ ఉంటుంది, ఆటోమేటిక్గా అంతా కూడా రీకాల్ అవుతూ ఉంటుంది. సో అలాంటి సందర్భంలో మీరు చాలా బిజీగా ఉన్నటువంటి షెడ్యూల్లో, సో కిచెన్లో కావచ్చు, లేదా సమ్వేర్ ఎక్కడో బట్టలు మడత పెట్టుకుంటే ఇక్కడ బెడ్షీట్స్ సెట్ చేసుకుని ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా. సో చేసే సమయంలో మీరు ఇయర్ ఫోన్స్ లేదా ఇయర్ బడ్స్ ఏవైతే ఉంటాయో వైర్లెస్ తీసుకోండి. సో మేబీ ఒక 500 to 1000 రూపీస్లో రావచ్చు. సో అవి తీసుకొని పెట్టేసుకొని మీరు ఎక్కడో ఆన్ చేసి పెట్టుకోండి ఆ వీడియో. Then మీరు ఇయర్ ఫోన్స్ పెట్టేసి ఆన్ చేసుకున్నారంటే మీ పని అవుతూ ఉంటుంది. అట్ the same time దీనిపైన కాన్సన్ట్రేట్ చేసుకోవచ్చు. సో మీకు సైమల్టేనియస్గా ఇక్కడ టైం అనేది మీకు క్రియేట్ అవుతూ ఉంటుంది. అలా మీరు ఏంటంటే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయొచ్చు. ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకా పిల్లలండి. సో ఇంకా చిన్న పిల్లలంటే మరీ చిన్న పిల్లలు అయితే మాత్రం ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయడానికి కుదరదు. సో డేస్ బేబీ అంటే ఇది మాత్రం చాలా కష్టమైనటువంటి పని. సో మీకు ఇక్కడ అవకాశం ఏమంటే, ఒకవేళ డేస్ బేబీస్ లేదంటే మంత్స్ బేబీస్ ఉన్నారనుకుందాం. సో మీకు ఇక్కడ ఖచ్చితంగా మీరు వేరే వాళ్ళ ఫ్యామిలీ అంటే వేరే మెంబర్స్ సపోర్ట్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. సో మరి చిన్న పిల్లలకు ఎవరు చేస్తారు సార్, ఎవరు చేయగలరు అంటే డెఫినెట్గా మీ తల్లిదండ్రులు కానీ మీ అత్తమామలు కానీ బ్రతిమిలాడండి. సో నేను ఇలా జాబ్కి ప్రిపేర్ అవుతున్నాను, ఈ జాబ్ ప్రిపేర్ కావడం వల్ల ఎలా ఉంటుంది, జాబ్ వస్తే ఎలా ఉంటుంది, మా లైఫ్ ఎలా ఉంటుంది, మా పిల్లల లైఫ్ ఎలా ఉంటుంది, సో మీ కొడుకు లైఫ్ ఎలా ఉంటుంది, మొత్తం కూడా వాళ్ళకి క్లియర్ కట్గా వివరించండి. వినరు, అంత ఈజీగా ఒప్పుకోరు, అదంత అంటే ఈజీగా ఒప్పుకునేటువంటి పని అయితే కాదు. బట్ బ్రతిమిలాడండి. సో మీరు ఎంత వాళ్ళకి ఎంత ఈగో సాటిస్ఫై చేశారంటే వాళ్ళు అంత ముందుకు రావడానికి అయితే ఛాన్స్. అలా చిన్నపిల్లలు ఉన్నట్లయితే తల్లిదండ్రులకు కానివ్వండి, లేదంటే మీ యొక్క అత్తమామలకు కానీ హ్యాండ్ ఓవర్ చేయండి. పూర్తిగా వదిలిపెట్టేసేమని చెప్పండి, హ్యాండ్ ఓవర్ చేయండి. సో మీకు చాలా టైం అనేది క్రియేట్ అవుతూ ఉందండి. చాలా టైం అంటే చాలా టైం క్రియేట్ అవుతూ ఉంటుంది. సో ఇలా క్రియేట్ కావడంతో ఏంటంటే మీ ప్రిపరేషన్ని సో సాఫీగా సాగిపోతూ ఉంటుంది. సో ఇలా ఒక 3-4 టిప్స్ ఏవైతే ఉన్నాయి, సో మీకు చాలా అంటే చాలా టైం సేవ్ చేసేటువంటి అంశం. మరొక అంశం ఏంటంటే, సో నేను ఇప్పుడు చెప్పేది హోమ్ మేకర్స్ కాదండి, సో హోమ్ ఆ పర్టికులర్ ఇంట్లో ఉండేటువంటి ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నాను. సో ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ లేకుండా ఎవరు ఏది సాధించారు. నేను ఒకటి సాధిస్తున్నంటే కంపల్సరీ నా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఉండాల్సిందే, నా భార్య సపోర్టు, నా తల్లిదండ్రుల సపోర్టు, ఎవరిదో ఒకరు సపోర్ట్ ఉండాల్సిందే కంపల్సరీ. సో ఇప్పుడు నేను మీ ముందు నిలబడ్డా అంటే నా వైఫ్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తేనే మీ ముందు నిలబడుతున్నాను. అలా మన ఫ్యామిలీ మెంబర్లో ఒక స్త్రీ, ఒక లేడీ ప్రిపేర్ అవుతుంది, ఒక జాబ్ కోసం ప్రిపేర్ అవుతుంది. అలాంటప్పుడు తను ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలండి, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని సంవత్సరాల నుండి మనకి ఎంతో సపోర్ట్ చేసింది. ఓకే, మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా తను కృంగిపోతూ మనకెంతో సేవ చేసింది.
సో కేవలం 6 months ఒక 1 year మన వైపుగా సపోర్ట్ ఇవ్వలేము మనం. సో ఖచ్చితంగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇవ్వడానికి ప్రయత్నం కాదని ఖచ్చితంగా ఇవ్వండి. సో నేను అందరూ ఇలాగే ఉంటారని చెప్పట్లేదు, కొంతమంది ఎక్సలెంట్ అండి, అసలు ఎంత అద్భుతమైన సపోర్ట్ ఇస్తారంటే. సో నేను మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ కూడా చెప్తానండి. సో తను ఎవరు, తన పేరేంటి, సో తన అంటే ఆ హస్బెండ్ సపోర్ట్ వల్ల ఆ భార్య ఏ ర్యాంక్ సాధించినది కూడా చెప్తాను. సో నేను అదే అండి ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ చెప్తాను, ఒక తల్లి కావచ్చు, ఒక తండ్రి కావచ్చు, పిల్లలు కావచ్చు, పరిస్థితిని అర్థం చేసుకొని వాళ్ళ యొక్క పనులు వేరే కాదండి, వాళ్ళ యొక్క పనులు అట్లీస్ట్ వాళ్ళు చేసుకున్నట్లయితే చాలా టైం మనం తనకు ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో ఆ రిఫ్లెక్షన్ ఎక్కడ కనపడుతుందంటే మీరు ఇప్పుడు మీ పనులు చేసుకోవడం వల్ల తను జాబ్ వచ్చిన తర్వాత సో ఆ రిఫ్లెక్షన్ మీ యొక్క ఎంజాయ్మెంట్లో కనపడుతుంది అది. సో రైట్, నేను ఇంత సపోర్ట్ ఇవ్వడం వల్ల నా భార్య కొట్టింది, నేను ఇంత సపోర్ట్ ఇవ్వడం వల్ల మా అమ్మ కొట్టింది. సో ఇలా ఏంటంటే ఆ రిఫ్లెక్షన్ జాబ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఆ లెవెల్ ఆఫ్ ఎంజాయ్మెంట్ సెకండరీ లెవెల్కి వెళ్ళిపోతుందండి. సో లెవెల్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సో అప్పుడు మనం ఎంత సపోర్ట్ ఇచ్చాం, మన సపోర్ట్ ఇంత ఉందా అనేసి తన గ్రేట్ఫుల్నెస్ కూడా ఉంటుందన్నమాట. సో కాబట్టి నేను చెప్తున్న ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనే తనకు టైం దొరుకుతూ ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేయమన్నది కేవలం తన కోసమే కాదండి, తనకు సామాజికంగా ఒక హోదా కలగొచ్చు, ఆర్థికంగా ఎంత వెసులుబాటు ఉంటుందంటే ఏదైనా ఒకటి కొనాలంటే వెనక ముందు ఆలోచించకుండా కొనేస్తూ ఉంటాం. సో జాబ్ అంటే మామూలు విషయం కాదండి. సో ఇప్పుడు డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్ నాకు తెలిసైతే 50,000 ప్లస్ అయితే శాలరీ ఖచ్చితంగా వస్తుంటుంది. సో మన లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అయిపోతుంది. సో ఒక లెవెల్ అనేది ఒక స్టెప్ ఎక్కేస్తూ ఉంటాం. మన పిల్లల్ని ఒక మంచి స్కూల్లో చదివిస్తాం, మన పిల్లలకు మంచి బట్టలు కొనిస్తాం. సో ఇప్పుడు కొనివ్వట్లేదు అని లేదు. సో ఉన్నదానికంటే ఇంకో కొంచెం మెరుగ్గా అయితే ఖచ్చితంగా మన లైఫ్ స్టైల్ అయితే ఉంటుందండి. సో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఎంత ఉండాలంటే అని చెప్పాను కదా. సో నేను దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి. మునేంద్రన్ గారు, మళ్ళీ మీ పేరు తీస్తున్నాను. సో నాకు మీ పేరు ఎన్నిసార్లు బయటికి తీస్తే అంత హ్యాపీగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఒక భర్త ఎలా ఉండాలి, భార్య ప్రిపేర్ అవుతుంటే ఒక భర్త ఎలా ఉండాలి అనటానికి మీరు నిలువెత్తు సాక్ష్యం అండి మునేంద్రన్ గారు. సో తను ప్రజెంట్ ఇండియాలో లేరనుకుంటాను, ఒమెన్ దేశంలో ఉంటారు తను, మధ్యలో వస్తూ ఉంటారు. కానీ సో ఎంత అంటే ఆల్రెడీ తన పేరు కూడా చెప్తానండి. తన పేరు పెద్దపల్లి ఫస్ట్ ర్యాంకర్ అండి. పెద్దపల్లి ఫస్ట్ ర్యాంకర్ గారు గడదాసు ప్రణీత తన పేరు. పెద్దపల్లి ఫస్ట్ ర్యాంకర్, మొన్న టీజీడిఎస్సిలో పెద్దపల్లి ఫస్ట్ ర్యాంకరు. తన యొక్క హస్బెండే మునేంద్రన్ గారు అండి. సో ఎంత సపోర్ట్ చేశారంటే అసలు తన ప్రిపరేషన్లో తనన్నా నాకు అన్నిసార్లు కాల్ చేయలేదు, కానీ మునేంద్రన్ గారు అసలు ఎన్నిసార్లు కాల్ చేశారంటే నాకు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు కాల్ చేశారండి. అంటే అసలు నాకు అర్థం కావట్లేదు, మునేంద్రన్ గారు ప్రిపేర్ అవుతున్నారా లేకుంటే ప్రణీత గారు ప్రిపేర్ అయితే నాకు ఏం అర్థం కావట్లేదు అసలు. సో ఎందుకు సార్ ఇంత టెన్షన్ పడుతున్నారు, మీరు ఏం టెన్షన్ పడకండి సార్ అంటే, లేదు సార్ తను చదవాలి సార్, తను బాగా చదువుకుంటుంది, నా సపోర్ట్ కంపల్సరీ ఉండాలి సార్ అనేసి ఎన్నిసార్లు చెప్పారంటే, ఆహా ఒక భర్త అంటే ఇలా ఉండాలా, ఇంత సపోర్ట్ ఇవ్వాలా అని నాకు అప్పుడు అనిపించిందండి. సో తను తన వైఫ్ని పిలిచినప్పుడు ఏమంటారంటే, మా అమ్మాయి ఎగ్జామ్ రాసింది సార్, ఇన్ని మార్క్స్ వచ్చాయి అంటే. సో భర్తలాగా కాదండి, మీరైతే అసలు ఒక తండ్రిలా ఒక బిడ్డను ఎలా చూసుకున్నారో అలా చూసుకున్నట్టుగా అనిపిస్తుంది. మీరు అంటుంటారు, సో మా అమ్మాయి ఎగ్జామ్ రాసింది సార్, ఇన్ని వచ్చింది అంటారు. అంటే ఒక భర్త ఎంత కీ రోల్ ప్లే చేస్తాడంటే, స్పెసిఫిక్గా భర్త గురించే మాట్లాడుతాడండి. భర్త ఎంత కీ రోల్ ప్లే చేస్తాడంటే, ఒక స్త్రీ విజయం సాధించిన దాని వెనుక కంపల్సరీ భర్త సపోర్ట్ ఉండాలి. సో ఒక భర్త విజయం సాధించంటే ఖచ్చితంగా దాని వెనుక స్త్రీ సపోర్ట్ ఉంటుంది. కాబట్టి మనం ఆల్రెడీ ఏదో ఒక జాబ్ చేస్తున్నాం, సంథింగ్ మనం ఓకే మంచి పొజిషన్లోనే ఉన్నాం. సో మన భార్య ప్రిపేర్ అవుతుంది, సో మన సపోర్ట్ కంపల్సరీ ఉండాల్సిందే, కంపల్సరీ ఉండాల్సిందే. అసలు మునేంద్రన్ గారిని ఎగ్జామ్ రాసినప్పుడల్లా నాకు ఫోన్ చేసి, సార్ మీరు పెట్టిన ఎగ్జామ్లో ఈసారి 40 మార్క్స్ కానీ తనకు 36 వచ్చాయి, 34 వచ్చాయి సార్, సో ఎలా ఉంటుంది సార్, పొజిషన్ ఎలా ఉంటుంది, పరిస్థితి ఎలా ఉంటుంది అని నేను చెప్తాను. సార్ అది టెస్ట్ సిరీస్లో సాలిడ్ ఉంటాయి క్వశ్చన్స్, మీకు 35, 36 100% ఆ క్వశ్చన్ చేశారంటే మీరు 100% జాబ్ వస్తుందని నేను స్టార్టింగ్ నుండి, ఇప్పటి నుండి కాదు, దాదాపుగా ఒక 1 ఇయర్ నుండి ఫాలో అవుతున్నారు మన ఛానల్ని, టెస్ట్ సిరీస్ రాస్తూ ఉన్నారు. రాసినప్పుడల్లా మార్క్స్ తనకంటే ముందే తను ఫోన్ చేస్తారు, మునీంద్ర గారు ఫోన్ చేసి సార్ మార్క్స్ ఇన్ని వచ్చాయి, వస్తుందా రాదా సార్, ఎంత టెన్షన్ పడుతున్నారు, నేను ఇంకేమైనా చేయాలా, సో నేను ఇంకేమైనా సపోర్ట్ ఇవ్వాలా, నేను ఎలా చేయగలను అనేసి అడుగుతూ ఉండేవారండి. So really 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 hats off అండి మునేంద్ర గారు, మీ యొక్క సపోర్ట్ అంతా ఉండేది అనమాట. సో ఎగ్జామ్ రాసిన తర్వాత, DSC exam రాసిన తర్వాత ఫస్ట్ ఫోన్ మునేంద్ర గారు నాకు చేసింది, సార్ మా అమ్మాయి రాసింది సార్, ఇలా మార్క్స్ ఇన్ని వస్తున్నాయి సార్, పెద్దపల్లి డిస్టిక్ ఎలా ఉంటుండొచ్చు సార్, స్కోర్ ఎంత ఉంది, మీ దగ్గర ఉన్న డేటా ప్రకారం చెప్పండి సార్ అన్నాడు. సో నాకు తెలిసినంతవరకు అయితే మీరు టాప్ పొజిషన్లో ఉంటారు సార్, ఈ మార్క్స్ అయితే మంచి స్కోర్, 100% టాప్ పొజిషన్లో ఉంటారు, మీరు టెన్షన్ పడకండి, జాబ్ ఎక్కడికి పోతే 100% వస్తుందని చెప్పాను నేను. మునేంద్ర ఎస్ సార్ నో ఎస్ చెప్పడం జరిగింది. సో తను పెద్దపల్లి ఫస్ట్ ర్యాంకర్ అండి, ఫస్ట్ ర్యాంకర్, జాబ్ వచ్చింది, ఎంజాయ్ చేస్తున్నారు. సో నాకు ఈ క్రమంలో చాలా గిఫ్ట్లు వచ్చాయండి. సో నేను చూపిస్తాను. సో ఇది యూట్యూబ్ వాళ్ళు పంపించిందండి. So this is silver play button, more than 1 lakh subscribers అండి. సో ప్రజెంట్ మన ఛానల్ ఫాలో అవుతూ 1,38,000 ఉన్నారు. సో దానికి కానీ యూట్యూబ్ నాకు పంపించిందండి, నా గుర్తించేసి. సో దాని తర్వాత వచ్చేసి మనకు KK Biology app ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతుంది, వాళ్ళు పంపించిందండి. సో ఏంటి ఇది something silver educator award. So ఇలాంటి అవార్డ్స్ చాలా వచ్చాయండి నాకు. సో Whatz Behind నుంచి వచ్చాయి, మా అంటే గవర్నమెంట్ తరఫు నుండి వచ్చాయి. కానీ నాకు రీసెంట్గా ఒక గిఫ్ట్ వచ్చిందండి, మునేంద్రన్ గారు పంపించారండి. సో చాలా చాలా ప్రీషియస్ గిఫ్ట్ అండి. నాకు వాటికంటే కూడా యూట్యూబ్, క్లాస్ ప్లస్ వాటన్నిటికంటే కూడా నాకు ఈ గిఫ్ట్ అయితే చాలా ప్రీషియస్ అండి. మునేంద్రన్ గారు చాలా thank you, thank you very much. So దీనికంటే ముందు గడప వేణు గారు గిఫ్ట్ ఇచ్చారండి, పెద్ద ఫ్రేమ్ కట్టించేసి ఫోటో వేసేసి చాలా బాగా ఇచ్చారు. చాలా ప్రీషియస్ గిఫ్ట్ అండి. సో ఇది అసలు ఎంత ప్రీషియస్ అంటే కానీ మాటల్లో చెప్పడానికైతే రాదండి. సో జనరల్గా ఇలాంటి యూట్యూబ్ సంబంధించినట్టు 1 lakh subscriber అనేది ఈ సిల్వర్ ప్లే బటన్ అంటారు. ఇలాంటిది వస్తే ఏం చేస్తారంటే దీన్ని స్పెసిఫిక్గా ఓపెన్ చేస్తూ దీని గురించి ఒక వీడియో చేస్తారు. సో మా ఛానల్ ఇంత గ్రేటు, నాకు ఇంత 1 లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనేసి దీన్ని ఓపెన్ చేస్తూ ఒక్కొక్క పేపర్ చింపేస్తూ వీడియో తీస్తూ సో ఇలా ఏదో సినిమా క్రియేట్ చేస్తూ ఉంటారు. సో నేను మళ్ళీ చెప్తున్నా, దీనికంటే కూడా నాకు ఆస్పిరెంట్స్ నుండి వచ్చినటువంటి చిన్న గిఫ్టే కావచ్చు, చిన్నదనండి నేను, ఎందుకంటే it's very precious, very very precious. It is the reflection of gratefulness అండి. సో కృతజ్ఞత అంటే ఏంటి, ఇలా ఉంటుంది. సో వాళ్ళ ఆనందం కావచ్చు, వాళ్ళ బాండింగ్ కావచ్చు, ఈ రూపంలో వేణుగారు పంపించారు. ప్లస్ అంటే I don't mean that మిగిలిన ఆస్పిరెంట్స్ నాకు సెండ్ చేయండి అనట్లేదండి, నాకు ప్రీషియస్గా అనిపించింది, నా హర్ట్కు చాలా ప్రీషియస్గా అనిపించింది గిఫ్ట్లు అండి. గడప వేణుగారు ఇచ్చారు, ప్లస్ ఇప్పుడు మునేంద్రన్ గారు పంపించారు. So these are very precious gift. నేను ఇలా చెప్తున్నాను ఏమనుకోకండి, ఎందుకంటే నాకు చాలా ప్రీషియస్గా అనిపించాయి కాబట్టి చెప్తున్నాను. వీటికంటే కూడా YouTube, class plus, KK biology చాలా అవార్డ్స్ వచ్చాయి. వాటిని అన్నింటినీ పక్కకు నెట్టేసి ముందు స్థానంలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. నేను ఒకటే చెప్పేది ఏంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్కి మునేంద్రన్ గారు నాకు బెస్ట్ అంటే ఒక బెస్ట్ భర్త, ఒక బెస్ట్ మోడల్ అండి. ఏంటంటే ఒక హౌస్ వైఫ్కి లేదంటే హోమ్ మేకర్కి సపోర్ట్ ఎలా ఇవ్వాలి, ఎలా ఇస్తే బాగుంటుంది అంటానికి ఒక బెస్ట్ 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 మోడల్ అండి. సో నేను ప్రతి ఒక్క హస్బెండ్ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సరే మనకు కొంతమందికి ఉంటుండొచ్చు, సో లేడీ కదా ఏముంది నేను సపోర్ట్ చేయడం, ఈగోని హర్ట్ చేసుకోవడం, లేడీ కాదండి. సో వాళ్ళు లేకుంటే మన లైఫే లేదు. నేను ఒకటే చెప్తున్నాను కదా, ఒక హోమ్ మేకర్ లేకుంటే ఒక జెంట్గా నీకు ఏది ఉన్నా కానీ మనం ఏమీ చేయలేం. సో వాళ్ళ సపోర్ట్ లేకుంటే మనం ఏమీ కాదు, అసలు ఇల్లు రన్ కాదండి. నేను చెప్తున్నాను కదా, ఇల్లు రన్ కానే కాదు. కాబట్టి తనేదో ప్రిపేర్ అవుతుంది, సపోర్ట్ చేయండి, 100% సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా తను సాధిస్తుంది. ఎంత బలం ఉంటుందంటే భర్త సపోర్ట్ చేస్తే ఒక 100 1000 ఏనుగుల బలం వస్తుంది తనకి. సో బయట వాళ్ళు ఏమైనా అనుకోండి, ఏదైనా అనుకోండి, ఎన్ని మాటలు, కేవలం ఇంట్లో ఉండే ఒక భర్తగా మన సపోర్ట్ అందించినట్లయితే ఏదైనా సాధించి తీరుతుంది, కొట్టి చూపిస్తుంది. ఆల్రెడీ కొట్టి చూపించారు. కాబట్టి నేను హస్బెండ్స్కి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను, ఏమనుకోకండి, మీ సపోర్ట్ ఇవ్వండి, 100% సపోర్ట్ ఇవ్వండి. 100% సపోర్ట్ తోటి తను ఖచ్చితంగా కొట్టి తీరుతుంది. My dear aspirants, నేను చెప్పేది ఒకటే, హోమ్ మేకర్స్కి టైం క్రియేట్ చేసుకోండి. నేను చెప్పినటువంటి చిన్న చిన్న సలహాలు ఏవైతే వాటి పాటించండి, ఖచ్చితంగా మీరు టైం క్రియేట్ అవుతుంది, మీరు 100% Job కొడతారు. You are not just a housewife, you are not just a housewife. గుర్తుపెట్టుకోండి, నేను కేవలం హౌస్ వైఫ్ని మాత్రమే కాదు, నేను అనుకుంటే ఏదైనా సాధించి తీరుతా అని రుజువు చేయాల్సినటువంటి టైం ఇదే. ఈ 6 months to 1 year కష్టపడండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, మీరు సిలబస్ని రిపీటెడ్గా చదవండి, మీ ప్రామాణికమైన పుస్తకాలు తీసుకోండి, రిపీటెడ్గా చదవండి, టెస్ట్ సిరీస్లు రాయండి, ప్రామాణికమైన టెస్ట్ సిరీస్లు రాయండి, more number of revisions, minimum 5 revisions ఇవ్వాలి ఖచ్చితంగా. మోర్ నెంబర్ ఆఫ్ టెస్ట్, ఎక్కడ ల్యాగ్ అవుతున్నారో చూసుకోండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, బయటి వాళ్ళ మాటలు పట్టించుకోకండి. నోటిఫికేషన్ అప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వచ్చినా సంబంధం లేదు. మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారా, కంటిన్యూ చేయండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. జాబ్ ఎందుకు రాదో చూద్దాం, వచ్చి తీరుతుంది.
First time మన ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. KK Biology అనేటువంటి యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో ఉంటుంది, అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఉంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంది. అండ్ KK Biology అనేటువంటి యాప్లో మీకు డెమో వీడియోస్ ఉంటాయి చూడండి. తెలంగాణ అదేవిధంగా ఏపీకి సంబంధించిన డెమో వీడియోస్ ఉంటాయి, ఖచ్చితంగా చూడండి. డెమో వీడియోస్ ఓకే అనిపిస్తే then you can go for the course. Even డిస్క్రిప్షన్లో కూడా మీకు డెమో వీడియోస్ ఉంటాయి చూడండి. అండ్ యూట్యూబ్లో కూడా జస్ట్ రీసెంట్గా పెట్టిన కొన్ని డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. సో ఆ వీడియోస్ చూసిన తర్వాత మీకు సాటిస్ఫై అనిపిస్తే తప్పకుండా కోర్స్ అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. లాస్ట్ టైం కోర్స్ తీసుకొని ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఎవరైతే కనపడుతున్నారో, నాకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో కనపడుతున్నారో వీళ్ళందరూ కూడా లాస్ట్ టైం జాబ్ కొట్టిన వాళ్ళు. దీంట్లో most of the aspirant home makers అని గ్రేట్గా చెప్పుకుంటున్నాను నేను, చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను. హోమ్ మేకర్స్ సాధించి చూపించారు కాబట్టి ప్రజెంట్ హోమ్ మేకర్స్ కూడా సాధించి చూపండి. నెక్స్ట్ టైం నెక్స్ట్ ఈ ప్లేస్లో మీరు ఖచ్చితంగా వస్తారు, ఈ ప్లేస్లో మీరు ఖచ్చితంగా రావాలి అని ఖచ్చితంగా నేను కోరుకుంటున్నాను, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish you all the best. Meet you in the next session. Till next session, have a great day.